Lions Club of Golden Satavahana ఆధ్వర్యంలో karimnagar లో ఇంజనీర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. నగరంలోని జీవీకే సంస్థ కార్యాలయంలో భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా జీవీకే నిర్మాణ సంస్థ అధినేత ఇంజనీర్ జీవీ కిషన్, ఇంజనీర్లు రవీంద్రాచారి, ప్రభాకర్లను ఘనంగా సత్కరించారు. దేశంలోని అనేక ప్రాజెక్టులను నిర్మించి సాగునీటి రంగానికి పెద్దపీట వేసిన ఘనత విశ్వేశ్వరయ్యదేనని క్లబ్ ప్రతినిధులు కొనియాడారు. దేశానికి ఆయన ఇంజనీరుగా అందించిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు గిరిధర్రావు, మాజీ అధ్యక్షులు శంకర్, క్లబ్ ప్రతినిధులు రాములు, గంగాధర్, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మోక్షగుండ విశ్వేశ్వర ఇంజనీరింగ్ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా ముగ్గురికి సన్మానం చేసి చాలా సంతోషం. లాస్ట్ ఇయర్ కూడా మా లయన్స్ క్లబ్లో వచ్చే చేశారు. ఇదే విషయంలో మీ అందరికీ తెలుసు. ఈరోజు మా సంతోషమైన దినం. ఎందుకంటే మాకు ఈ సర్ మోక్షగుండ విశ్వేశ్వర సేవలు గుర్తించి మమ్మల్ని కూడా గుర్తిస్తున్నారు. అది చాలా సంతోషం.
సరే సార్, రాసుకోండి. గోల్డెన్ శాతవాహన ఆధ్వర్యంలో ఈరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని పురస్కరించుకొని ఇంజనీర్స్ డే జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇంజనీర్లైనటువంటి జి వెంకటకిషన్ గారిని మరియు రవీంద్రాచారి గారిని, ప్రభాకర్ గారిని సన్మానం చేసుకోవడం జరిగింది. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నిర్మాణ రంగానికి మరియు ఇంజనీరింగ్ రంగానికి చేసిన సేవలకు గాను గుర్తింపుగా ఈరోజు ఇంజనీర్స్ డే వారి జయంతిని పురస్కరించుకొని చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మా గోల్డెన్ శాతవాహన పాస్ట్ ప్రెసిడెంట్ మానవాడ శంకర్ గారు, ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ చిప్పూరు రాములు గారు మరియు లయన్ బండారు గంగాధర్ గారు.